భారత రక్షణ రంగంలో మరో సంచలనం రాబోతుంది. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచిన బ్రహ్మోస్ క్షిపణిని మించిపోయే అత్యంత శక్తివంతమైన ఆయుధాన్ని భారత్ సిద్ధం చేస్తూ ఉంది. ధ్వని అనే పేరుతో దేశీయంగా అభివృద్ధి చేస్తున్న ఈ hypersonic glide vehicle పరీక్షలను ఈ ఏడాది చివరి నాటికి పూర్తి చేసేందుకు రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ వేగంగా అడుగులు వేస్తుంది. ధ్వని క్షిపణి ధ్వని వేగం కన్నా 5-6 రెట్లు అధిక వేగంతో ప్రయాణిస్తుంది. దీని వేగం గంటకు సుమారు 7000 కిలోమీటర్లకు పైగా ఉంటుందని అంచనా. ఈ సాధారణ వేగం 1500 నుంచి 2000 కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాలను కూడా అత్యంత ఖచ్చితత్వంతో ఛేదించగలదు. నిమిషాల వ్యవధిలోనే శత్రువుల స్థావరాలను ధ్వంసం చేసే సత్తా ఈ కొత్త అస్త్రానికి ఉంది. ఈ క్షిపణి ప్రత్యేకత కేవలం దాని వేగమే కాదు, ప్రయాణ మార్గంలో దిశలను మార్చుకోగల సామర్థ్యం కూడా ఉంది. ఈ కారణంగా శత్రు దేశాల గగనంతల రక్షణ వ్యవస్థలు దీన్ని గుర్తించి అడ్డుకోవడం దాదాపు అసాధ్యమని నిపుణులు చెబుతూ ఉన్నారు. సాధారణ క్రూయిజ్ క్షిపణులా కాకుండా దీనిని ముందుగా ఒక రాకెట్ బూస్టర్ సాయంతో అత్యంత ఎత్తుకు పంపిస్తారు. అక్కడ బూస్టర్ నుంచి విడిపోయిన dhvani glide vehicle semi ballistic మార్గంలో హైపర్సోనిక్ వేగంతో లక్ష్యం వైపు దూసుకెళ్తుంది. ఇది రాడార్ కంటా పడకుండా టార్గెట్ను హిట్ చేస్తుంది. ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఎయిర్ ఫ్రేమ్స్ ఏరోడైనమిక్, అధిక ఉష్ణోగ్రతలను తట్టుకునే thermal management, scramjet engine పనితీరు వంటి కీలకమైన ప్రాథమిక పరీక్షలను DRDO ఇప్పటికే విజయవంతంగా పూర్తి చేసింది. ఈ నేపథ్యంలోనే పూర్తిస్థాయి పరీక్షలకు సన్నద్ధమవుతుంది. ఈ ప్రయోగం విజయవంతమైతే హైపర్సోనిక్ టెక్నాలజీ కలిగిన అమెరికా, రష్యా, చైనా వంటి అగ్రరాజ్యాల సరసన భారత్ కూడా సగర్వంగా నిలుస్తుంది.